గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కలియుగంలో కారణ జన్మురాలు అనేసి ఈ మధ్యకాలంలో ఒక అమ్మాయిని, పాప వయసు చిన్నది, ఆ పిల్లని బాగా సోషల్ మీడియాలో లేపేశారు. లేపేయడం అంటే నా ఉద్దేశం హైప్ చేశారు, బాగా ప్రచారం చేసి ఈమె ఒక దేవత, సాక్షాత్ అమ్మవారు, ఇంకా బాలా త్రిపుర సుందరి ఇలాంటి అమ్మవార్లే ఈవిడ రూపంలో వచ్చేసి భూమి మీద తిరుగుతున్నారు అన్న రేంజ్లో సోషల్ మీడియాలో ప్రచారం చేశారండి. నేను ఆ పిల్లని లేదా ఆ అమ్మాయిని తప్పుపట్టడం లేదు ఇక్కడ. అలాంటి ప్రచారాలు అలాంటి ప్రచారాలు బాగా హైప్కి వెళ్ళిపోతున్నాయి ఈ మధ్యకాలంలో. మనుషులని దేవుళ్ళని చేసేయడం, మనుషులని ఏదో ఇక దేవతలను చేసేయడం, దానికి తగ్గట్టు వీళ్ళ గెటప్ కూడా అనమాట. షరా మామూలే, పెద్ద పెద్ద అంచులున్న పట్టు చీరలు కట్టేసి కట్టేసి అంటం కంటే కూడా కట్టించుకుంటారు. ఎందుకంటే నీట్గా కుచ్చిళ్ళు పెట్టి, నీట్గా అదేంటిది పైట వేసి, పిన్నులు పెట్టి, దానికి తగ్గట్టు జడలు వేసి, పువ్వులు పెట్టి అలంకారం చేసి మేకప్లు వేసి, ఇవన్నీ వాళ్ళు ఎక్కడ చేసుకోగలుగుతారు సొంతంగా? అది చేయడానికి మేకప్ మ్యాన్లు ఉంటారు అనమాట. నీట్గా రెడీ అయ్యేసేసి ఏడు వారాల నగలు ధరించి డెబ్బై మూరల పూలు పెట్టుకొని తయారైపోయి దేవత తిరుగుతుందా, అమ్మవారు ఇక్కడ నడుస్తుందేమో. అసలు ఆశ్చర్యం ఏంటంటే అమ్మవారు కూడా ఆ రకంగా రెడీ అవ్వదు పాపం. అమ్మవారు కూడా చూస్తుందంటే అనుకుంటుంది, అబ్బా వీళ్ళు దుంపలగా ఏం తయారైపోయారు, నేను ఎక్కడ సరిపోతాను వాళ్ళ ముందు అనుకుంటుంది ఆవిడ కూడా. అట్లా రెడీ అయ్యేసేసి విగ్రహాలు మొత్తం, ఇది బొమ్మల కొలువా లేకపోతే ఇల్లా అన్నట్టు విగ్రహాలు, ఒక ఇరవై ముప్పై ఫోటోలు, వాటి నిండా పూలు, అక్కడంతా ఒక హడావిడి. ఈ హడావిడి విషయం కొంచెం మాట్లాడతా. మన హిందూ బంధువులకి ఒక పూజ అంటే ఆడ హడావిడి మామూలుగా ఉండకూడదు. ఎంత హడావిడి ఉండాలంటే ఓర్నైనా కాసేపట్లో ఇక్కడ బ్రహ్మాండాలు బదలైపోయి ఇక్కడ దేవుళ్ళు దేవతలు సాక్షాత్కరిస్తారు కాబోలు, ప్రకటమవుతారు కాబోలు అన్నట్లుగా ఉండాలి అక్కడ అట్టహాసము, సరంజామ, హడావిడి అంతా కూడా. ఒబ్బిడిగా ఒక ఫోటోలు కానివ్వండి, చిన్నదైనా సరే ఒక మూర్తి కానివ్వండి, దాన్ని ఆరాధించే విధానము, ప్రేమించే విధానము ప్రాణప్రదంగా తరతరాలకు కూడా కాపాడుకొని మనం ఆరాధించి దానివల్ల సత్ఫలితాలు పొంది తర్వాత తరానికి కూడా పారంపరాగతంగా పూజ నేర్పించే విధానము, ఈ పద్ధతే వేరేగా చూడముచ్చటగా ఉంటుందండి. అప్పయ్య దీక్షితులు గారు, మన ఉమా సహస్రము రచించిన కావ్యకంఠ గణపతి ముని గారు, వీళ్ళందరూ అమ్మవారి ఉపాసకులు, శ్రీ విద్యా సాంప్రదాయంలో పెద్ద ఉపాసకులు అనమాట. వాళ్ళకే ఎప్పుడు ఈ హడావిడి వాళ్ళ జీవితంలో వాళ్ళు చూశారు గారు. ఈ హడావిడిలో నాకు అమ్మవారు కనపడింది, నాకు నిన్నే కనపడింది, ఈ గోల ఏం లేదు. వాళ్ళు ఎంత సాధన చేశారనుకుంటున్నారు అమ్మవారి సాక్షాత్కారం పొందడానికి, లేదా అమ్మవారిని ఆ భక్తులు అనుభూతి పొందడం కోసము వాళ్ళు చేసిన సాధన అంతా ఇంత కాదు. మీరు తెలుసుకోవాలనుకుంటే వాళ్ళకు సంబంధించిన చరిత్రలు చదవండి. వాళ్ళు ఎంత సాధన చేస్తే వారికి అమ్మవారి ఆ భక్తి అనుభూతి చెందారా, లేదంటే ఆ భగవత్ సాక్షాత్కారం లేదా అమ్మవారి సాక్షాత్కారం కలిగిందా. త్యాగరాజ స్వామి వారి కృతులు, వారి జీవన విధానం ఒకసారి పరిశీలించండి. ఎంత ఆర్తి, ఎంత ప్రేమ, ఎంత భక్తి, ఎంత శరణాగతి, ఎన్ని సంకీర్తనాలు రాసి రామకోటు రాసి నిరంతరము ఆ రాముడు ధ్యాస, ధోరణి, నిద్రలో కూడా రాముడే. అలాగ పాపము పిచ్చిగా కలవరిస్తూ రాముడిని అత్యంత నిరాడంబరంగా ఆయవారాలు చేసుకుంటూ ఏ రాజులకి తన కీర్తనలు అమ్ముకోకుండా, రాజుల కొలువులో పాడి డబ్బులు అగ్రహారాలు సంపాదించుకోకుండా అలాగ జీవించి రామ సాక్షాత్కారం పొంది ఏకాదశి నాడు శరీరం విడిచిపెట్టేసేసి వైకుంఠవాసానికి వెళ్ళారు, మోక్షానికి వెళ్ళారు. ఒక భక్తి, ఒక పరంపర, ఒక వైదిక విధానం, ఒక పూజా విధానం, పూజ చేసుకునే పద్ధతి, భగవంతుడిని ఆరాధించే పద్ధతి, లేదా అమ్మవారి ఉపాసన చేసే పద్ధతి. దానిలో అట్టహాసాలు, ఆడంబరాలు, ఒక యాభై ఫోటోలు, ఒక ఇరవై ముప్పై విగ్రహాలు, రకరకాల డెకరేషన్లు, మొత్తం పూజ గదంతా ఒక హాల్ అంత ఉంటుంది ఆ పూజ గది. ఆ తర్వాత వీళ్ళు వీళ్ళ డెకరేషన్, వీళ్ళు రెడీ అయిపోవడాలు. పంతులు గారులు ఏముంది దక్షిణిస్తామని అంటే వాళ్ళు వస్తారు, వాళ్ళు తప్పలేదు, వాళ్ళ కుల వృత్తి. ఇంక పంతులు గారులు వచ్చేసి అక్కడ అన్నీ చేసేయడము, వీళ్ళు గెటప్లు వేసుకుని ముస్తాబయ్యి ఆడ కూర్చోవడము, జనాలు చూసి అబ్బా ఇక్కడ ఏదో బ్రహ్మాండాలు బదలైపోతున్నాయిరా, ఏదో జరిగిపోతుందిరా అనేసి. మన జనాలకు హడావిడే కావాలి. ఒబ్బిడిగా ప్రశాంతంగా కూర్చుని సాయించుకునే సేవ చేసుకునే పూజ నచ్చదు జనాలకి. ఏదో ఆడొక యాభై ఫోటోలు ఒక హడావిడి కనిపించాలి, ఒక పెద్ద సైజు హాల్ ఒక అరెకరం నింపాలి. అప్పుడే వీళ్ళకి ఇక్కడ ఏదో జరుగుతుంది ఒక పూజ అని ఒక లుక్ వస్తుంది అనమాట. వీళ్ళకి అలా అనిపిస్తుంది అనమాట. ఏదో ఒక ఫోటోనో ఒక చిన్న మూర్తి ఉంటేనో అది పూజలాగా ఇలా కనిపించదు. మన హిందువులకు హడావిడి బాగా కావాలి. ఒక భగవత్ సాక్షాత్కారం పొందాలి అంటే అదంత తేలికైన విషయం అనుకుంటున్నారా, లేదంటే హడావుడులకి ఆర్భాటాలకి బో ఒక అరెకరం పరిచిపెట్టిన వస్తు సంచయానికి పనులు అవుతాయి అనుకుంటున్నారా మీరు? ఆ తర్వాత అభిషేకాలు అమ్మవారి అనుకునేరు కాదు, వీళ్ళకే కూర్చొని పసుపు నీళ్ళతోటి పాలతోటి ఓ అభిషేకాలు, మళ్ళీ అభిషేకాలు చేసి మళ్ళీ శ్రీ సూక్తాలు దుర్గా సూక్తాలు చదివేది పంతులు గారు. మనుషులకు అభిషేకాలు చేసి శ్రీ సూక్తాలు దుర్గా సూక్తాలు ఎలా చదువుతున్నారో నాకు ఎంత ఆలోచించినా అర్థం కాదు. ఏంటంటే బ్రాహ్మణ ద్వేషం సత్యభామకని మొదలు పెడతారు. ఈ కారణ జన్మరాలను కూర్చోబెట్టి కూర్చేసి వాళ్ళ చేతిలో మళ్ళీ శ్రీచక్రము ఇంకొకటో పెట్టేసేసి వీళ్ళ నెత్తి మీద రెండలాగా పోస్తూ ఉంటే అది నెత్తి మీద ముక్కు మీద నోట్లోనూ పడి అలాగా పోసేస్తుంది. ఆ శ్రీచక్రం మీద పడి శ్రీచక్రం తరించాలి. ఇప్పుడు ఇలాగ మనుషులు అభిషేకాలు చేసుకోవచ్చా? ఈ మధ్యకాలంలో కొన్ని ఈ రీల్స్ షార్ట్స్ కూడా కనపడుతున్నాయి. వీళ్ళే కూర్చొని వీళ్ళే పసుపు నీళ్లు పాలు అంతా పోస్తూ ఉంటే షార్ట్స్ పెడుతూ ఉన్నారు. చేసుకోవచ్చా అంటే ఈ పదార్థాలు పసుపు లేదా నలుగు లేదా పాలు పెరుగు ఇవైతే ఏవైతే ఉన్నాయో వాటిని శరీరానికి అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే సౌందర్యం పెరుగుతుంది. ఈ పంచామృతాలు తేనె అప్లై చేస్తారు తెలుసు కదా, ఇప్పుడు చాలామంది వేసుకుంటున్నారు కదా, వాటిని ఏమంటారు ఈ ఫేషియల్స్, తేనె పాలు పెరుగు వెన్న మీగడలు కూడా రాసుకుంటున్నారు. ఫ్రూట్స్ రకరకాల ఫ్రూట్ ఫేషియల్ అని ఫ్రూట్స్ రాసుకుంటున్నారు. ఇవన్నీ కలిపితేనే కదా పంచామృతాలు అవుతుంది అక్కడ. సో ఇప్పుడు శరీరానికి ఒంటికి ఇవన్నీ కూడా రుద్దుకుంటుంది ఎందుకు? ఈ శరీర లావణ్యం పెరగాలని, అంటే రుద్దుకోవడాన్ని ఫేషియల్ అంటారు అనుకోండి. అంటే ఇదంతా ఏమిటి, దేవుడికి ఎందుకు వాడుతున్నామంటే భగవంతుడికి మనము అవన్నీ కూడా అలాంటి ప్రాకృ ప్రకృతికి సంబంధించిన వస్తువులు కాబట్టి ఆ భగవంతుడిని లేదా అమ్మవారిని మనవారు అని ప్రేమగా భావించుకుంటున్నాం కాబట్టి చక్కగా పంచామృతాలతోటి, శుద్ధోదకంతో, నదీ జలాలతోటి అభిషేకించి అలంకరించి మన ప్రేమని భక్తిని చాటుకుంటాం, తప్పులేదు. మనం కూడా పూసుకోవచ్చు. మనం కూడా ఒంటికి పూసుకొని ఫేషియల్స్ చేసేది ఇవన్నీ చేసేది కారణం ఏంటంటే శరీర లావణ్యం పెరగడం కోసం, తప్పు కాదు. కానీ బిందెలు బిందెలు ఎత్తేసి పాలు అవన్నీ ఊరికే పోసుకుంటే ఏమిటి ఉపయోగం? సరే డబ్బు ఉంది పోసుకుంటున్నారు అనుకోండి, పోసుకునే వాళ్ళు పోసుకోండి, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు ఇది యూట్యూబ్ సోషల్ మీడియా వచ్చింది. కానీ మనము ఈ అమ్మవార్లు వాళ్ళని కూడా ఒళ్ళో పెట్టేసేసుకొని మన నెత్తి మీద పోసుకొని మొత్తం గారి వాళ్ళ మీద పడి మరో అపచారం అనిపించడం లేదా అంటే చూసేవాళ్ళు ఆలోచించుకోవాలి ఆ విషయం. ఈ మధ్య చాలా సందర్భాల్లో నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను మన ఛానల్లో, ఈ సాయిబాబా గుళ్ళలో సాయిబాబా విగ్రహము కాలు మీద కాలు వేసుకుని ఉంటుంది. ఈ కుడి కాలు ఎత్తి ఎడం కాలు మీద పెడతాడు కదా. ఈ అభిషేకం చేసేటప్పుడు ఆ కాలు కిందే శివలింగాలు పెట్టుంటాయి. ఎత్తి అభిషేకము జలమో ఏదో పోసేస్తే ఈ సాయిబాబా కాళ్ళ మీద పడిన పాద తీర్థం పోయి శివలింగం మీద పడుతుంది. ఎన్నో వీడియోలు చేసి చెప్పా, మన వ్యాసపౌర్ణమి వచ్చినప్పుడు కూడా చెప్పా, ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు. ఈ సాయిబాబా గారి కంటే కూడా కోటాను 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 కోట్ల రెట్లు శివుడు గొప్పవాడు గొప్పవాడు గొప్పవాడు. చేయాలంటే ఏం చేయాలి? శివలింగాన్ని పైనుంచి సాయిబాబా విగ్రహమే కింద పెట్టండి. శివుడికి అభిషేక జలం పోసేసి ఆ జలం సాయిబాబా గారి తల మీద కూడా పడితే సాయిబాబా గారికి విశేషమైన పుణ్యం వస్తుంది. అదే సాయిబాబా కాళ్ళ మీద జలము శివలింగం మీద పడితే మహాపాతకం, రౌరవాదు నరకాలకు పోతారు. చెప్పుకునే వాళ్ళు సాయిబాబా శివుడు ఇద్దరు ఒకటే అని కిచిడీ మాటలు చెప్పుకుంటే చెప్పుకోండి, నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే సమాజంలో ఈ కిచిడీ గళ్ళు బాగా ఎక్కువైపోయారు. ఎక్కడెక్కడ ఇతర మతాల్లో వాళ్ళు కూడా శివుడే. కానీ ఎలా చూసుకున్నా సరే సాయిబాబా కంటే కోట్ల రెట్లు శివుడు గొప్పవాడు. ఎలాగా సాయిబాబా కాళ్ళ దగ్గర శివలింగం పెట్టేసి శివుడిని అవమానిస్తారు? ఇది అపచారం కాదా అంటే హండ్రెడ్ పర్సెంట్ థౌజండ్ పర్సెంట్ అపచారమే. కానీ కలి ప్రభావం ఇలాంటి అపచారపు అనాచార పనులే వీడు చేస్తూ ఉన్నారు, జనాలు చూస్తూ ఉన్నారు. సరే విషయానికి వస్తా. ఈ విధంగా అభిషేకాలు, ఈ అమ్మవారి ఫోటోలు విగ్రహాలు అవన్నీ పెట్టేసేసి ఎప్పుడు చూస్తే ఏదో ఒక పూజ, ఎప్పుడు ఏదో ఒక పూజ. ఇక్కడ రండి, పెద్ద పెద్ద బ్యానర్లు, వీళ్ళు చేసిన సొంత పూజలకి బ్యానర్లు. ఈరోజు ఒక రెండు వందల మంది సువాసిని స్త్రీలకు తాంబూలాలు ఇస్తాము, ఈరోజు ఒక రెండు వందల మంది సువాసిని స్త్రీలకి కాళ్ళు కడుగుతాము మేము. మీరు కాళ్ళు కడిగితే ఏమొస్తుంది సువాసిని స్త్రీలకి? వాళ్ళు పనులు మానుకొని రావాలి. సరే ఈ పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఏం చేయాలంటే ఆ జుట్టు ఎరపోసుకొని మొహం మీద వేసేసుకొని బొట్టు కూడా సరిగ్గా పెట్టుకోకుండా బ్రేక్ డ్యాన్సులు వేయాలి. ఏమెయ్యాలి? డ్యాన్సులు. సినిమా పాటలకు డ్యాన్సులు వేయడము, లేదా వెనక సినిమా పాటలు వస్తూ ఉంటే మనం ఇలా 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 ఆ లిప్ మూమెంటు, కళ్ళ మూమెంటు, మొహం మూమెంటు, పెదాలు వదిలేయడం, మెడ తిప్పడం, ఆ విధంగా ఏదో సినిమా పాటలకు డ్యాన్సులు వేసుకుంటూ లిప్ మూమెంట్లు ఇచ్చుకుంటూ రీల్స్ పెట్టుకోవడం. విషయం ఏంటంటే ఇలా చేసే వాళ్ళ తప్పు కాదు, చేపిచ్చే వాళ్ళది తప్పు కాదు, చూసే జనాల తప్పు. అట్టహాసంగా ఆడంబరంగా ఏదైనా కనపడితే చాలు, ఏందో ఇక్కడ అద్భుతం జరిగిపోతుంది, బ్రహ్మాండాలు ఊడి కింద పడుతున్నాయి అని మనవాళ్ళు తెగ ఫీల్ అయిపోతూ ఉంటారు. ఆలోచించండి, ఎంకరేజ్ చేసేవాళ్ళ తప్పు కాదంటారా? వీళ్ళు సినిమా పాటలకు డ్యాన్సులు వేసుకుంటూ షాపింగ్లు తిరుగుతూ ఫ్యాన్సీ డ్రెస్సులు ఏం వచ్చాయా అన్నీ కొనుక్కొని వేసుకొని తయారై రీల్స్ చేసుకుంటూ ఉంటుంటే వీళ్ళకి అమ్మవారు కలల్లో కనపడుతూ ఉంటుంది. పని లేక కలలో కనపడి నువ్వు ఆ పూజలు చేయి, ఈ పూజలు చేయి, వాడని పిలువు, వీళ్ళని పిలువు, పెద్ద పెద్ద బ్యానర్లు కట్టి హడావిడి చేస్తాయి అని ఆవిడ సలహాలు ఇస్తుంది పని లేక. ఈ పని లేని జనాలు నమ్ముతూ ఉంటారు. మనుషులు ఎప్పుడు దేవుళ్ళు కారు, కాలేరు, గుర్తుపెట్టుకోవాలి. దేవుడు వేరే, ప్రాణులు వేరే. ఆ దైవాన్ని పొందడానికి ఇన్ని ప్రాణులు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో నీకు మానవ జన్మను ఇచ్చింది భగవంతుడు. దాన్ని సరైన దిశలో సార్థకం చేసుకోవాలి కానీ గొర్రెల్లాగా తయారవ్వకూడదు. మరి కొండ గొర్రెల్లాగా తయారవుతున్నారు. మనుషులకి గొర్రెలకి తేడా ఉంటుందా ఉండదా? పొలం అనేసేసి ఏది చూసిస్తే అక్కడ క్యూలు కట్టేయడం, ఏది చూస్తే అది ఆహా ఓహో అనేయడం. పాత రోజుల్లో పుస్తకాలు చదువుకునే వాళ్ళు, ఇప్పుడు ఆ పుస్తకాలు చదవడం కూడా బాగా తగ్గిపోయింది జనాలు. చక్కగా లైబ్రరీ దగ్గర ఉండి లైబ్రరీకి పోయి చదువుకునే వాళ్ళు మంచి పుస్తకాలు, లేదంటే ఇతర మంచి పుస్తకాలు బయట ఎప్పుడైనా కొనుక్కొని, కొందరైతే పాపం పుస్తకాలు చదువుకునే శ్రద్ధ ఉన్నవారు డబ్బులు లేక పాత పుస్తకాలు షాప్కి వెళ్ళి తక్కువ రేటుకు వస్తాయి, మంచి మంచి పుస్తకాలు ఏరి కొనుక్కొచ్చుకొని చదువుకొని కాస్త నాలెడ్జ్ అనేది గెయిన్ చేసేవాళ్ళు. అది కూడా అలవాటు కూడా చాలా మంచి అలవాటు, అది కూడా పోయింది. రాసే అలవాటు పోయింది, చదివే అలవాటు పోయింది. రాస్తే క్రియేటివిటీ పెరుగుతుంది, చదువుకుంటే భాషా జ్ఞానం పెరుగుతుంది, మంచి మంచి విషయాలు తెలుసుకోవచ్చు. ఈ పుస్తకము చదువుకోవడము, రైటింగ్ రాయడం, ఈ అలవాట్లు పోయాయి. అన్నీ సోషల్ మీడియాలో చూడటం, ప్రతీది చూడటం, ప్రతీది నేర్చుకోవాలనుకోవడం, చూసింది మొత్తం చెయ్యాలనుకోవడం, చూసింది మొత్తం నమ్మాలనుకోవడం. ఇప్పుడు ఆ జ్ఞానం ఈ విధంగా పెరుగుతుంది. కాబట్టి జిజ్ఞాసులు తెలుసుకునే ప్రయత్నం చేయండి. సాధన కావాలి, భగవద్ అనుభూతి కావాలి అనుకుంటే వీరినంతా అంతర్మథనం చేసుకోండి. సోషల్ మీడియాలో ప్రతి రీల్స్ షార్ట్స్ అవి చూడటం కాదు, నీలో నువ్వు అంతర్మథనంలోకి వెళ్ళు, నీలో నీవే ప్రశ్నలు వేసుకో, సమాధానాలు రాబట్టుకోవడానికి ప్రయత్నం చేయి. ఆధ్యాత్మిక సాధన అంటే అది. ఆధ్యాత్మిక సాధన అంటే అన్నీ చూసి మనం కూడా ఒక యాభై ఫోటోలు పేర్చుకొని ఓ హడావిడి చేయడం కాదు. ఆధ్యాత్మిక సాధన అంటే తెలుసుకునే ప్రయత్నం చేయండి. తెలుసుకోవాలనే శ్రద్ధాళువులు తెలుసుకోవడానికి ప్రయత్నం చే చెయ్యాలి అనే శ్రద్ధ మీకుంటే ఖచ్చితంగా మీకే జవాబులు తెలుస్తాయి. గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణ.